నమస్తే friends, welcome back to Amma Cheti Kammadhanam. ఈరోజైతే స్వీట్ రెసిపీ చేయబోతున్నా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. కొబ్బరి బెల్లంతో స్వీట్ చేయబోతున్నా. మా అమ్మ అయితే చిన్నప్పుడు మాకు ఇదే చేసి పెట్టేది. ఇది కొబ్బరి అచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉండేది. మా చిన్నప్పుడు మా అమ్మ మాకు ఎక్కువ చేసి పెడుతూ ఉండేది. మేము ఎక్కువ ఇదే చేయమనేవాళ్ళం. మా చిన్నప్పుడైతే మా ఊర్లో ఒక తాత ఇడ్లీ పొట్టిక్కలు అమ్మేవాడు అనమాట. ఈ కొబ్బరొచ్చిని కూడా అమ్మేవాడు. బెల్లంతో కాకుండా షుగర్తో చేసి అమ్మేవాడు. మా అమ్మ అయితే ఎక్కువ కొనేదనమాట. మేము ఎక్కువ కొనుక్కొని తినేవాళ్ళం ఈ కొబ్బరొచ్చిని. ఆ తర్వాత మా అమ్మ చేసేదనమాట. ఇంకా చేయడంతో మేము ఆ పొట్టిక్కల తాత దగ్గర కొబ్బరొచ్చి కొనుక్కోకుండా మా అమ్మ చేసేది తినేవాళ్ళం. టేస్ట్ అయితే చాలా బాగుండేది. ఆ పొట్టిక్కల తాత తెచ్చిన కొబ్బరొచ్చి కూడా చాలా బాగుండేది. షుగర్తో చేసేవాడు, బెల్లంతో చేసేవాడు కాదు. మా అమ్మ అయితే ఎప్పుడు వర్షం వచ్చినా సరే ఇలా కొబ్బరి చేసి పెట్టేది. మేమైతే చాలా బాగా తినేసేవాళ్ళం. మాకు చాలా బాగా నచ్చుతుంది ఈ కొబ్బరి అయితే. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈరోజైతే మా ఊర్లో చాలా వర్షం వస్తుంది. మా అమ్మ చేసిన కొబ్బరచ్చి గుర్తొచ్చి ఈరోజు కొబ్బరచ్చి చేయాలనుకుని ఇలా చేశానన్నమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మా బాబుగాడైతే చాలా బాగా తినేసాడు. మా పాప అయితే తక్కువ తింటుంది కానీ స్వీటు మా బాబు అయితే బాగా తినేస్తాడు. నేను ఒక రెండు కొబ్బరికాయలు తీసుకుని ఇలా తురుముకుని పెట్టుకున్నాను. నేనైతే కొబ్బరి చేయడం కోసం ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఈ కప్పుతో ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. రెండు కప్పులు కొబ్బరి తురుము అయిందనమాట. కొద్దిగా వాటర్ వేసుకోవాలి. నేను కొబ్బరికాయ కొట్టిన వాటర్ వేస్తున్నాను. ఈ బెల్లాన్ని అంతా బాగా కరిగించుకోవాలి. కొంచెం లైట్గా పాకం వస్తే సరిపోతుంది. మూడు ఇలాచీ తీసుకుని దంచుకుని వేసుకోవాలి. బెల్లం అయితే ఇలా పాకం రావాలన్నమాట. కొంచెం పాకం వచ్చిన తర్వాత కొబ్బరిని వేసుకోవాలి. ఈ బెల్లం పాకం వచ్చింది కదా, ఈ పాకంలో కొంచెం దుమ్ము గట్టా ఉంటుంది, చెత్త ఉంటుంది కదా. వేరే కడాయి పెట్టుకుని ఈ బెల్లం పాకాన్ని అంతా వడపోసుకోవాలి. చెత్త ఉంటుంది కదా బెల్లంలో, అదంతా పోతుంది అనమాట ఇలా వడపోసుకుంటే.
ఈ బెల్లం పాకం అంతా ఇలా వడపోసుకోవాలన్నమాట. మనం దంచుకున్న ఇలాచీ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే అడుగంటకుండా ఉంటుందన్నమాట. ఇలా ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనం మిక్స్ చేసుకున్న కొబ్బరి తురుము వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఈరోజైతే మా ఊర్లో పెద్ద వర్షం వస్తుంది. ఇలా వర్షం వచ్చినప్పుడల్లా కొబ్బరి నంజు, కొబ్బరి అచ్చులు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎవరైనా సరే ఇలా వర్షం వచ్చినప్పుడు కొబ్బరి నంజు, కొబ్బరి అచ్చులు వేసుకుంటారు. అంటే ఇంట్లో మనకి ఎక్కువ కొబ్బరికాయలు ఉంటాయి కదా, బెల్లం కూడా ఉంటుంది. ఇలా బెల్లంతో కొబ్బరి అచ్చులు చేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి అచ్చుల రెసిపీ మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను. మా ఇంట్లో అందరము కూడా మా అమ్మ దగ్గరే నేర్చుకున్నాము. ఏ రెసిపీ అయినా సరే నేను మా అమ్మ చేసిన రెసిపీ చేస్తాను. మా అమ్మ దగ్గరే నేర్చుకున్నాను ఇవన్నీ. మా అమ్మ చాలా బాగా చేసేది అనమాట. చాలా టేస్టీగా ఉండేవి. ఇలా వర్షం వస్తే చాలు కొబ్బరి అచ్చులు చేసేది. ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్కి నెయ్యి రాసుకుని పెట్టుకోవాలి. కొబ్బరి స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నెయ్యి రాసుకున్న ప్లేట్లో వేసుకోవాలి కొబ్బరి స్వీట్ అంతా. చాలా వేడిగా ఉంటుందన్నమాట. చేత్తో మనం చేయకూడదు. ఇలా ఏదైనా గట్టి తీసుకుని ఇలా చేసుకోవాలి. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా పీసులుగా కట్ చేసుకోవాలి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా పీసులుగా కట్ చేసుకోవాలి. మళ్ళీ చల్లారిందంటే కట్ చేయటం కాదనమాట, కొద్దిగా గట్టిగా అయిపోతుంది. ఇలా పీసులుగా కట్ చేసుకున్న తర్వాత జీడిపప్పుతో గార్నిష్ చేసుకోవాలి. కొబ్బరి అచ్చు అయితే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మా అమ్మ దగ్గర నేర్చుకున్న కొబ్బరి అచ్చు అయితే రెడీ అయిపోయింది. ఇలా జీడిపప్పుతోటి, బాదం పప్పుతో, కిస్మిస్తో గార్నిష్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా బయట వర్షం వస్తున్నప్పుడు ఇలా కొబ్బరితో స్వీట్ చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. మాకు ఇష్టమైన స్వీట్ అనమాట కొబ్బరచ్చు. మా అమ్మ ఫస్ట్ నేర్పిన రెసిపీ ఇది. మా అమ్మ దగ్గర నేర్చుకున్న స్వీట్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే amma cheti kammadhanam ఛానల్కి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.